హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మస్తున్నట్లే. ఈరోజు నేనైతే ములక్కాయ టమాటా కర్రీ చేసి చూపిస్తున్నాను. దానికోసం అయితే ములక్కాయలు తొక్కు వలుసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక 5-6 టమాటాలు కట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయ కట్ చేశాను. ఒక పచ్చిమిర్చి కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్కి వెళ్దాము. చూసారు కదా, స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోండి. గిన్నె అయితే హీట్ అయ్యింది. తగినంత నూనె అయితే పోసుకుందాము. 2 స్పూన్ల నూనె అయితే పోస్తున్నాను. నూనె అయితే వేడైంది. కొద్దిగా ఆవాలు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఇది ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా వేయించుకోండి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగేదాకా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసిన ములక్కాయలు వేసుకుందాము. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. చూసారు కదా, ఒక 2-3 నిమిషాలు అయితే మంచిగా వేపుకున్నాము ములక్కాయలు అనేది. ఇప్పుడు కట్ చేసిన టమాటాలు వేసుకుందాం ఇందులో. టమాటాలు అయితే వేసాం కదా, అంతా బాగా కలుపుకుందాం ఒకసారి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము, ఎందుకంటే మనం తినేటప్పుడు ములక్కాయ ముక్క సప్పగా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల టమాటాలు కూడా చాలా ఈజీగా మగ్గిపోతాయి ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే. మొత్తం మంచిగా కలుపుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకోండి, మాడనివ్వకుండా. చూడండి, టమాటా అనేది మంచిగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గాలి టమాటా అనేది గుజ్జు గుజ్జుగా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఇట్లా టమాటాలు అనేది తొక్కలు తొక్కలు లేకుండా మంచిగా ఉడికిపోవాలండి. అప్పుడే ములక్కాయ టమాటా చాలా టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడైతే తగినంత కారం వేసుకుందాము. 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందాక కొద్దిగా వేసినాం కదా, సో చూసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము, వేయించిన ధనియాల పొడి అండి. ఒక అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకుందాము. వీటన్నిటిని అయితే మంచిగా కలుపుకోండి.
ఒక్క నిమిషం ఇలా మగ్గనివ్వండి. మగ్గినాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాము. వాటర్ వద్దు అనుకుంటే ఇలాగే ఉన్నా బాగుంటుందండి టేస్ట్ అనేది. సో లైట్గా వాటర్ అయితే వేస్తాను. చూస్తారు కదా, ఒక నిమిషం తర్వాతనైతే ఇలా మంచిగా కారం ఉప్పు అనేది మంచిగా పీల్చుకుంటుందండి ములక్కాయలు అనేది. చూడండి, గ్రేవీ గ్రేవీగా బాగా వచ్చింది కదా. ఇప్పుడు కొద్దిగా లైట్గా వాటర్ వేస్తున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ వేసుకోండి, సరిపోతుంది. మొత్తం మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇంకా ఇందులో వేసేది ఏం లేదండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒక్క బుక్క తినే కాడ 2 బుక్కలు కంపల్సరీగా తింటారండి. మీరే చేసుకున్నాక చెప్పండి ఎలా వచ్చింది అనేది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించేద్దాము. చూడండి, ఫైనల్గా ములక్కాయ టమాటా కర్రీ అయితే రెడీ. ఆయిల్ సపరేట్ అయింది కదా. చూడండి, పల్చగా లేకుండా గ్రేవీ ఇట్లా ఎంత థిక్నెస్ తోటి వచ్చిందో. మనకి ఎక్కడ టమాటాలు ఇట్లా టమాటా టమాటా కనిపించట్లేదు కదా. టమాటా నుంచి గుజ్జు మొత్తం బయటికి వెళ్ళి తొక్కలు మాత్రమే కనిపిస్తాయండి. చెప్తున్నాగా లొట్టలు వేసుకుంటూ తింటారు, వేలు జుర్రేస్తారు అనుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర. ఇంతే అండి ములక్కాయ టమాటా కర్రీ. మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాత వాళ్ళు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కర్రీ అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.